అందరికీ నమస్కారం. నా పేరు రవికుమార్, నౌడూరు గ్రామం, వీరవాసరం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా మాది. ఈరోజు దశపర్ణి కషాయం ఎలా తయారు చేయాలో వివరించడం జరుగుతుంది. ముందుగా రెండు వందల లీటర్లు పట్టే డ్రమ్ ఒకటి తీసుకోవాలి. ఆవు మూత్రం డెబ్బై లీటర్లు తీసుకోవాలి. గోమూ గోమయం అంటే ఆవు పేడ రెండు కేజీలన్నర తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా మనకి లవంగాయలు నూట అరవై ఐదు గ్రాములు, మిరియాలు నూట అరవై ఐదు గ్రాములు, శొంఠి కేజీ, శొంఠి లేని పక్షంలో అల్లం రెండు కేజీలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు కేజీ, పచ్చిమిరకాయలు కేజీ, పొగాకు కేజీ తీసుకోవాలి. తర్వాత పది రకాల ఆకులు తీసుకోవాలి. దశపర్ణికి కావాల్సిన పది రకాల ఆకులు మెయిన్గా వేపాకులు ఐదు కేజీలు, ఉమ్మెత్తాకులు కేజీ, జిల్లేడాకులు కేజీ, సీతాఫలం కేజీ, తులసాకులు కేజీ, నేరేడాకులు కేజీ, బొప్పాయి ఆకులు కేజీ, తర్వాత గానుగాకులు కేజీ, మామిడాకులు కేజీ, ఇలాగ వీటిల్లో ఏమన్నా పది రకాల ఆకులు తీసుకోవాలి. ఈ ఆకులన్నీ ఒక్కొక్కటి కేజీ తీసుకోవాలి. ముందుగా రెండు వందల లీటర్లు పట్టే డ్రమ్ములో డెబ్బై లీటర్ల ఆవు మూత్రం వేసి, తర్వాత మన పేడ రెండు కేజీలన్నర పేడ శనగపిండి బజ్జీల వల్లే మూత్రంలో కలిపి డ్రమ్ములో వేసుకోవాలి. డ్రమ్ములో వేసుకున్న తర్వాత లవంగాల పొడి, మిరియాల పొడి, తర్వాత మన శొంఠి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పొగాకు ఒక డ్రమ్ములో వేసుకుని ఒక రోజు ఉంచాలి. ఇరవై నాలుగు గంటలు మురగేయాలి. మురగేసిన రెండో రోజు మన పది రకాల ఆకులు తీసుకున్నాం, ఏదైతే పది రకాల ఆకులు తీసుకున్నామో ఆకులన్నీ డ్రమ్ములో వేసి సవ్య దిశలో తిప్పాలి. ఇది నలభై రోజులకు తయారవుతుంది.
దీన్ని మన వరి పొలంపై మూడు లీటర్లు పిచికారీ చేయాలి. ఇది ఉపయోగాలు. అన్ని రకాల పురుగులకి సర్వ నివారణగా ఉపయోగపడుతుంది. నియమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతుంది. ఇది గొంగళ పురుగు, పచ్చ గొంగళ పురుగు, ఆకుతుట్టు ఆకుచుట్టు పురుగు, కాండం తొలిసే పురుగు, పేనిగా పేనుబంక ఇలా ఏ అయితే ఉన్నాయో అన్ని రకాల పురుగులకి సర్వ నివారణగా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.